తెలంగాణ మెట్రో కానివ్వండి, గోదావరి జిల్లాలు తరలించడానికి చాలా డబ్బు వస్తుంది, దాదాపుగా 1,00,000 కోట్లు కావాలి. ప్రత్యేకంగా ఏం తీసుకొస్తారు 8 మంది ఎంపీలు అని చెప్పి మీకు మిమ్మల్ని అడుగుతున్నాడు, మీ ప్రెసిడెంట్ని అడుగుతున్నాడు. రాష్ట్రానికి వచ్చే కాకుండా ప్రత్యేకంగా ఎన్ని నిధులు తీసుకొస్తారు, ఆ దమ్ము ఉందని అడుగుతున్నాడు.
అసలు నీకు కేంద్ర ప్రభుత్వం గారి దగ్గర పోయో మోడీ గారి దగ్గర పోయో నీ ముఖం ఉందా నీకు పోయి అడగడానికి? మేము పోయినాం మొన్న, మేము పోయి తెలంగాణకు ఏమేం కావాలో అవన్నీ మేము రిపోర్ట్. కానీ ఒక్కటి ఏంటంటే, నేను కూడా ఆర్థిక మంత్రిగా పనిచేసిన 5 ఏళ్ళు, ఒక 6 బడ్జెట్ ప్రవేశపెట్టిన. కేంద్రము రాష్ట్రం ఇలా పరిధులు ఏంటి, వచ్చే డబ్బులు ఏంటి, ఇవన్నీ సంపూర్ణమైన అవగాహన లేనున్నా నేను. సంపూర్ణమైన అవగాహన లేదు. ఇక చెప్తే ఒక గంట అవుతుంది. అవగాహన లేని మాటలు, ఉత్తమ మాటలు అవన్నీ. నీకు ఏమి లేనిది నువ్వు ఏమంటున్నావు? నీకు ఎంత అహంకారం అంటే, నువ్వు ఈ రీజనల్ రింగ్ రోడ్ ఉంది, నార్త్కి ఆల్రెడీ శాంక్షన్ చేసినాం, సౌత్కు రావాలి, సౌత్కు నేనే కట్టుకుంటా, నీకు ఏముందని చెప్పి కట్టుకుంటావు, నీకేముందని చేస్తే చెప్పండి. మింగ మెతుకు లేదు మీసాలకు సంపంగినట్టుగా నీ మాటలు నీ బాబు గుర్తుపెట్టుకో. ఇదంతా వాటి తెలిసిపోతుంది రేపు. నీకేం లేదు. ఇప్పుడు మా రంగాన మా బొక్కన నరసింహారెడ్డి అన్న జిల్లాల ఇంకొక రోడ్ వేస్తున్నారు, ఒక రోడ్ వేస్తున్నారు, అది పెద్ద ఇష్యూ. కొంగల నుంచి వెళ్ళి మీర్ఖాన్పేట 9 గ్రామాలు. ఆల్రెడీ నాగార్జున సాగర్ రోడ్ ఉన్నది 200 ఫీట్ల పైన. నీకు శ్రీశైలం రోడ్ ఉంది 200 ఫీట్ల పైన. ఈ రెండింటి కలిపే రోడ్డు కూడా ఉంది 200 ఫీట్ల పైన. ఇలా అంటే రాజు లెక్క మళ్ళీ 330 ఫీట్లతో వేస్తున్నాడు. దాని సంగతి ఏం తెలుస్తుంది. ఇప్పటికే లగిచర్ల దెబ్బ తగిలింది, మూసీలో ఏం జరిగిందో చూసినావు, హైడ్రాలో ఏమైందో నీకు చూసినావు, ఇలా ఇది కూడా చూస్తూ ఉన్నావు. నీ నైజమేందో అర్థమైంది నీకు. ప్రజలు కనబడతలేరు, రాష్ట్ర అభివృద్ధి కనబడతలేదు, డబ్బులు కనబడుతున్నాయి. ఎట్లా డబ్బులు సంపాదించాలి, డబ్బు సంచులతో కేంద్రాన్ని ఎట్లా నీ కేంద్ర పార్టీ ఎట్లా మెప్పించాలి, ఇదే నీ ఎజెండా.